ఆ సన్నటి నూడిల్స్ వల్ల ఏదో సేమియా తింటున్న ఆ ఫీలింగ్ వస్తుంది. ఏదో మనం జంగిల్ అడ్వెంచర్ కి ఎంటర్ అవుతున్నట్టు ఉంది చూడండి. లవర్స్ కి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అంట. వడ్డీ అమ్మా.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసరికి నార్మల్ గా Vizag లోని చాలా ప్లేసెస్ కవర్ చేస్తుంటాను. గాజువాకలోనైతే ఎక్కువ కవర్ చేయలేదు. మన వాళ్ళు చాలా మంది అడిగారు గాజువాకలోని ఫుడ్ ట్రై చేయమని చెప్పి. సో ఈ రోజు అయితే మనం గాజువాకలో ఉండే కొన్ని ఫేమస్ స్ట్రీట్ ఫుడ్ స్టాల్స్ అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. అండ్ మీకు తెలిసిన ఫేమస్ ఫుడ్ స్టాల్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్స్ లో చెప్పండి, అవి కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి.
గైస్ మన ఫస్ట్ స్పాట్ వచ్చేసరికి ఓల్డ్ గాజువాక సర్కిల్ దగ్గర ఉన్న ఈ శాన్ నూడిల్స్ కి వచ్చాం. ఈ ఏరియాలో బాగా ఫేమస్. సో ఒకసారి వెళ్ళి అక్కడ దీని స్టోరీ అంతా తెలుసుకుందాం పద. ఏంటన్నా ఎంతెంత క్వాంటిటీలో చేస్తున్నారు ఒకేసారి?
అయిపోద్ది, అలా వస్తూ ఉంటుంది, అలా పార్టీ అయిపోతుంది.
అలా వస్తూ ఉంటారు, అయిపోతూనే ఉంటదా? ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎవరు స్టార్ట్ చేశారు?
ముళ్ళు వెంకటరమణ గారు తను అతనే ఓనర్.
ఇతనే ఓనరా? ఇతను ఓనర్ అంట. ఇరవై ఐదు ఏళ్ళు అవుతుందా స్టార్ట్ చేసి?
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇదే ప్లేస్.
ఓకే, ఇదే ప్లేస్ లో ఉంది అప్పటి నుంచి.
అంటే రోడ్డు అవ్వకముందు కొద్దిగా ముందర ఉంది.
ఈ ప్రైజెస్ ఎంత అన్న నూడిల్స్ the?
Ninety rupees అండి.
Half నైంటీయా?
Chicken half
Chicken half ninety rupees. Okay, మన దగ్గర నూడిల్స్ ఒకటే ఉంటుంది, ఇంకేమైనా ఉంటుందా?
noodles, fried rice, chicken soup, mutton soup, prawns noodles, prawn noodles, chicken boneless
okay okay, prawn noodles కూడా ఉంటుందా? okay, daily ఎంత సేల్ చేస్తారు?
నూడిల్సా ఓ thirty forty kilo
Noodles, only noodles thirty forty కిలోసా? Okay, ఆహా. ఇక్కడ మనకి ఇలాగా ప్యాన్ నిండా చేస్తూనే ఉంటారు. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ దీని ప్రైస్ ఎంత ఉంది?
ten rupees.
Ten రూపీసా? Chicken half ten rupees. ఇప్పుడు నైంటీ రూపీస్కి వచ్చింది.
ఇప్పుడు ninety. Egg noodles five rupees.
ఇక్కడ నూడిల్స్ ప్రిపరేషన్ అంతా ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ అంతా సీటింగ్ ఉంటది. ఇగో మా వైజాగ్ ఆంటర్ప్రినర్ పులిహోర కలుపుతూనే ఉంటాడు ఎప్పుడు. సో గైస్ మన శాన్ నూడిల్స్ దగ్గర నుంచి చికెన్ నూడిల్స్ అయితే వచ్చేసింది. Price ninety rupees. మంచిగా చికెన్ పీసెస్ కూడా చాలా వేసారు. అండ్ ఈ నూడిల్స్ కూడా మనకి నార్మల్ గా ఉన్నలా కాకుండా సన్న సన్నగా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసరికి ఫ్రైడ్ చికెన్ లా ఉంది. ఒకసారి ఉల్లిపాయ ఫ్రైడ్ చికెన్ నూడిల్స్ తీసుకొని టేస్ట్ చేద్దాం. లైట్ గా వర్షం కూడా పడింది. సో వేడి వేడిగా నూడిల్స్ సూప్ కూడా చెప్దాం, సూప్ కూడా టేస్ట్ చేద్దాం ఒకసారి ఎలా ఉందో చెప్తాను. ఆ సన్నటి నూడిల్స్ వల్ల ఏదో సేమియా తింటున్న ఆ ఫీలింగ్ వస్తుంది. భలే ఉంది, మౌత్ ఫీల్ బాగుంది ఈ సన్నటి నూడిల్స్ వల్ల. టేస్ట్ నిజంగా బాగుంది. ప్లేస్ లో మాత్రం ఇంత బల్క్ క్వాంటిటీలోని నూడిల్స్ ప్రిపేర్ చేయడం, జనాలు వచ్చి అది పట్టుకెళ్ళిపోవడం అన్ని జరిగిపోతున్నాయి. మేము వచ్చిన తర్వాత ఇది మూడోసారి ప్యాన్ నిండగా నూడిల్స్ చేయడం. మేము వచ్చి almost twenty minutes thirty minutes అవుతుంది. అప్పుడే మూడోసారి ప్యాన్ నిండగా నూడిల్స్ చేస్తున్నారు. లాస్ట్ టైం బిస్మిల్లా నూడిల్స్ కూడా నువ్వే తిని రివ్యూ చెప్పావు, ఇది కూడా ఎలా ఉందో చెప్పు.
బాగుంది. నువ్వు సేమియా తింటున్నట్టు చాలా తిన్నగా ఉంది ఇవి నూడిల్స్ అనేవి. చికెన్ పీసులు కూడా చాలా వేసారు.
బకెట్లు బకెట్లు చికెన్ వేసేస్తున్నారు, బకెట్లు బకెట్లు నూడిల్స్ వేసేస్తున్నారు. నెక్స్ట్ మనం వర్షం పడుతుంది కాబట్టి కొద్దిగా వేడివేడిగా సూప్ ట్రై చేద్దాం. అండ్ ఇగో ఇక్కడ మనతో పాటు మా వైజాగ్ వెదర్ మ్యాన్ ఉన్నాడు. అసలుకే చలి చంపేస్తుంది అంటే ఏంటి వర్షం సడన్ గా
ఎక్కడో చెన్నై దగ్గర వచ్చింది తుఫాన్.
ఆ మనకి చిన్నగా కదిలిచ్చిందా? ఏ వెదర్ రిలేటెడ్ కంటెంట్ అయినా వాడు దుల్లగొట్టేస్తున్నాడు వైజాగ్ లోని. మా Vizag weather man, we have our own weather man. Soup అయితే వచ్చేసింది, చికెన్ సూప్. దీని ప్రైస్ వచ్చేసరికి ఫార్టీ రూపీస్. పైన నూడిల్స్ వేసారు, లోపల చికెన్ ముక్కలు ఉన్నాయి. చల్లటి వర్షంలో వేడి వేడి సూప్.
సూప్ ఓకే, పర్లేదు బాగానే ఉంది. సూప్ కొద్దిగా నూడిల్స్లో వేసుకొని తింటే బాగుంటుంది. ఇలా చాలా మంది తింటారు, మీలో ఎంతమంది తింటారో కింద కామెంట్ చేయండి. ఎలా ఉంటుంది taste? Thank you thank you. ఈ నూడిల్స్లో కలుపుకొని చాలా బాగుంటుంది. సూప్ ప్లస్ నూడిల్స్ కాంబినేషన్ అద్దరిపోద్ది, ట్రై చేయండి ఎవరైనా.
సో గైస్ మన శాన్ నూడిల్స్ లో నూడిల్స్ అయితే ట్రై చేసేసాం. అక్కడ మనకి చెప్పాను కదా chicken half ninety rupees, soup అయితే forty rupees. Timing shop timing వచ్చేసరికి మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ నుంచి నైట్ టెన్ థర్టీ దాకా ఓపెన్ ఉంటదంట. అండ్ ఇది కరెక్ట్ గా మనకి ఈ సర్కిల్ కి అదో ఆ ఆపోజిట్ లోనే ఉంటది, సర్కిల్ దగ్గరే, అదే శాన్ నూడిల్స్ పాయింట్. గాజువాకలోనే ఇంకొక స్పాట్ దగ్గర కలుద్దాం, చలో guys. So Gajuwaka food street అంటే ఇది, చాలా ఉన్నాయి షాపులు. గాజువాక పిల్ల మే గాజులో కాదా, గాజువాక పిల్ల. సో గైస్ మనం నెక్స్ట్ వచ్చేసరికి సిక్స్టీ ఫీట్ రోడ్ లో ఉన్న ఈ చిన్న ఫుడ్ కోర్ట్ దగ్గరికి వచ్చాం. ఇక్కడ మనకి మంచిర్యాల దగ్గర చూడండి, మేము వచ్చేసరికి ఇంకా ఎక్కువ మంది జనాలు ఉన్నారు. మసాలా వాటర్ అంటే ఏమేమి ఉంటాయి? సీక్రెట్ మసాలా.
సో ఇది మనకి నార్మల్ చైనీస్ మంచూరియా లాగా కాదు, ఈ మసాలా వాటర్ ఈ మన ఫ్రైడ్ మంచూరియా పీల్చుకున్నంత వరకు ఇది ఒక డిఫరెంట్ మెథడ్ అనమాట. బెంగళూరు స్టైల్ మంచూరియా ఇది. ఓకే, చైనీస్ స్టైల్ కాదు, బెంగళూరు స్టైల్ అంట. సో గాయ్స్ పొగలు చూసారు ఎలాగొస్తుందో, చల్లటి క్లైమేట్. ఈ మంచూరియా అయితే తెప్పించాం. దీని ప్రైస్ వచ్చేసరికి థర్టీ రూపీస్.
గైస్ మా వాడికి గాజువాక ఫీలింగ్ ఎక్కువ, గాజువాక కింద మీద ఊపి ఎక్కడెక్కడికో లేపుతాడు, మనోడే తిప్పుతున్నాడు అనమాట. ఇక్కడ మంచూరియా దగ్గర అగురు గాజువాకలోని ఇక్కడ మంచూరియా దగ్గర చాలా మంది జనం ఉంటారు, బాగుంటది ఒకసారి ట్రై చేయమన్నాడు.
వేడిగుంట చూసుకో,
ఇది ఏంటంటే చెప్పాను కదా, ఆ వాటర్ మంచూరియా పీల్చుకున్న తర్వాత చిన్నప్పుడు అలా వేడి కరుగుతూ ఉంటది. సో ముప్పై రూపాయలకి బడ్జెట్ ఫ్రెండ్లీయే, స్టూడెంట్స్ ఎక్కువ మంది వస్తారంట ఇక్కడికి.
చాలా బాగుంటుంది.
సో మీలో ఎవరైనా ఈ మంచూరియా ట్రై చేస్తుంటే కింద కామెంట్స్ లో చెప్పండి ఎలా అనిపించిందో. చైనీస్ స్టైల్ కాదు, బెంగళూరు స్టైల్ అంట. ఏమో నేనైతే బెంగళూరులో ఫుడ్ ట్రై చేయలేదు కాబట్టి నాకు ఏ స్టైలో తెలియదు, వెళ్తే మాత్రం చెప్తాను మీకు.
బెంగళూరు మనం వెళ్ళాం కాబట్టి బెంగళూరు స్టైల్ స్టైల్ అంటారు. ఒకవేళ నేను మైసూర్లో త్రీ త్రీ మంత్స్ ఉన్నా, అక్కడ మైసూర్ బాగుండా ఎక్కడ ఉందంటే మైసూర్ బాగుంటానా ఏంటి అని అడుగుతున్నారు.
బోండాకి మైసూర్ పెట్టారంతే, మైసూర్లో బోండా లేదంట మనోడు, అందుకే ఫీల్ అవుతున్నాడు.
జస్ట్ హైప్కి కొన్ని పేర్లు వాడతారు అంతే.
హైప్ కొన్ని వాడతారు, అలా చాలా ఉన్నాయి. మనమైతే ఈ మంచూరియా చల్లారక ముందే ఎంజాయ్ చేసేసి థర్డ్ స్పాట్ దగ్గరికి వెళ్ళిపోదాం పదండి.
బాబాయ్ ఏంటి ట్రాఫిక్ మామూలుగా లేదు గాజువాకలో. సో మన థర్డ్ స్పాట్ వచ్చేసరికి కొత్త గాజువాక బజాజ్ ఎలక్ట్రానిక్స్ ఆపోజిట్ లో ఉన్న చాలా మంది ట్రై చేయమన్న ఈ శివ హాట్ చాట్ అనమాట. ఈ షాప్ నిండా చూడండి మొత్తం ఆకులు చెట్లతో నింపేశాడు, డిఫరెంట్ గా ఉంది.
లవర్స్కి లవర్స్కి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్.
ఏంటిది ఏంటిది ఇది? Only for students ten percent discount అంట, లవర్స్ కి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అంట.
లవర్స్కి ఫైవ్ పర్సెంట్.
వడ్డీ అమ్మా అయ్యా, లవర్స్ కోసం కూడా ఆలోచించాడు. కానీ షాపే షాపే పెద్ద అట్రాక్షన్ లా ఉంది.
ఇది చూసాక నీకు ఏమనిపిస్తుంది గురు?
లవర్ని వేసుకుని వస్తే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ తీసుకోవాలంటే ఫస్ట్ లవర్ ఉండాలి నీకు. సో గైస్ ఈ షాప్ అయితే మనకి చాలా మంది చాలా మంది చెప్పారనమాట, గాజువాక వెళ్తే పక్కగా ట్రై చేయమని చెప్పి. చల్లటి వెదర్ లోనే చాట్ తింటే ఆ ఫీల్ ఉంటదని చెప్పి మనం అయితే ఈ శివ హాట్ చాట్ దగ్గరికి వచ్చేసాం. లోపలికి వెళ్ళి దీని స్టోరీ ఏంటి అండ్ ఇక్కడ పెట్టిన లవర్స్ కి డిస్కౌంట్ ఇవన్నీ ఏంటో అన్నతో ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం పదండి.
షాప్ లోపలికి ఎంట్రీ ఇస్తున్నప్పుడు మాత్రం ఏదో మనం జంగిల్ అడ్వెంచర్ కి ఎంట్రీ అవుతున్నట్టు ఉంది చూడండి.
అన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటన్నా ఇది ఏదో జంగిల్ అడ్వెంచర్ లాగా మాకు షాప్ చుట్టూ, దీనికి ఏంటి రీజన్ ఏంటి అలా చెట్లు పెట్టడానికి రీజన్?
నా
ఇది పద్దెనిమిది సంవత్సరాలు అయిందన్న పెట్టి.
ఓకే,
అయితే ఎవర్ గ్రీన్గా ఉండాలని చెప్పేసి గ్రీన్,
ఎవర్ గ్రీన్ గా ఉండాలని చెప్పి పచ్చని చెట్లు పెట్టేశారా?
ఎవర్ గ్రీన్గా ఉండాలి.
ఓ సూపర్ సూపర్.
అయితే
అప్పుడు చాట్ ప్రైస్ ఎంత అన్న ఇక్కడ?
అప్పుడు chaat first price eight rupees అంత, ఇప్పుడు thirty rupees.
Eight rupees. ఇప్పుడు Thirty rupees chaat.
అంటే అప్పుడు తక్కువ రేట్లు, తక్కువ బడ్జెట్, ఇప్పుడు ఎక్కువ.
అన్న మన దగ్గర స్పెషల్ ఏంటన్నా?
చాటు పానీపూరి స్పెషల్ మన
ఓకే, ఏమేమి ఐటమ్స్ ఉంటాయో చెప్పండి.
చాటు, పానీపూరి, పావు బజ్జీ, నూడిల్స్, నెక్స్ట్ ఏంటంటే దహీపూరి, మసాలా పూరి.
బోర్డు మీద చూశాను లవర్స్ కి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అని ఉంది.
అవును,
ఆ లవర్స్ కోసం ఆలోచించే అంత మహానుభావుడు అన్న నువ్వు, ఎందుకు పెట్టాలనిపించింది అలాగా?
అంటే స్టూడెంట్కి లవర్స్కి ఏంటంటే వాళ్ళ దగ్గర డబ్బులు తక్కువ ఉంటుంది, తక్కువ డబ్బులు ఉంటాయని చెప్పేసి వాళ్ళకి ఆ ఫెసిలిటీస్ కల్పించడం జరుగుతుంది. ఎందుకంటే తల్లిదండ్రులు ఇచ్చిన పాకెట్ మనీతో ఉంటుంది కదా, దానికోసమనే ఇప్పుడు వాళ్ళకి స్టూడెంట్కి లవర్స్కి డిస్కౌంట్ ఇస్తున్నాను.
ఓకే
మన డిస్కౌంట్తో పాటు వాళ్ళు మన దగ్గర ఎప్పుడు కూడా మిగతా కస్టమర్లు అవ్వచ్చు, స్టూడెంట్స్ అవ్వచ్చు, లవర్స్ కావచ్చు, డబ్బులకి డిమాండ్ ఏం లేదు. వాళ్ళు ఎంత ఇస్తే అంత ఛార్జ్ చేస్తాం. మన కస్టమర్ సాటిస్ఫాక్షన్, కస్టమర్ ఆధార అభిమానం కోసమే మనం చేస్తున్న సర్వీస్.
ఓకే. అన్న ఫుల్ సెలబ్రిటీ టైం చూడండి, అన్ని యాక్టర్లతోని ఫోటోలు, మొత్తం షాప్ నిండా ఫోటోలే. ఓ వావ్, ఈ ఫోటో చాలా బాగుంది కదా, చాలా బాగుంది. మొత్తం గోడంతా సెలబ్రిటీసే ఉన్నారు.
అది మనం ప్రతి ఈవెంట్లు గట్రా పెళ్ళిళ్ళకి ఈవెంట్లు చేస్తుంటాను అన్న.
ఓకే
ఈవెంట్లు చేస్తున్న పాటు మనం చేసిన ప్రతి ఇయర్ కూడా సోషల్ సర్వీస్ చేస్తుంటాం.
ఓకే
మనకు వచ్చిన డబ్బులు ప్రతి ఇయర్ కూడా అయ్యప్ప స్వామి పూజ అది పెట్టేసి ఒక మూడు వేల మందికి అన్నదాన కార్యక్రమాలు చేస్తుంటాను.
ఓకే
అలాగే సినీ ఫీల్డ్, నెక్స్ట్ ఏంటంటే పొలిటీషియన్స్, నెక్స్ట్ వాళ్ళు మన ఇంటికి వచ్చి మనం దీవించడం జరుగుతుంది. మనం కూడా ప్రతి హీరోని కూడా మనం film ఇండస్ట్రీలో మన కళని హీరో లేరన్నా, పొలిటీషియన్లో మన కళని నాయకులు లేరు.
okay ఓకే
అందరూ మనం చేసే సోషల్ సర్వీస్ వల్ల ఎన్ని పేపర్స్ ఉన్నాయో అన్ని పేపర్స్లో మన టీవీలో ఇంటర్వ్యూలు వచ్చాయి.
ఓకే
మళ్ళీ టీవీ ఛానల్స్లో కూడా అన్ని ఛానల్స్లో కూడా మన ఇంటర్వ్యూ వచ్చిందన్న. కాకపోతే నిరుద్యోగులకి ఏంటంటే చదువు ఒకటే ముఖ్యం కాదు, చదువు లేకుండా కూడా ఏదైనా సాధించవచ్చు. తల్లిదండ్రుల ఆస్తులు కాదు ముఖ్యము. మనము కసి పట్టుదల ఉంటే ఒక చిరు వ్యాపారిగా చేసి ఒక పది మందికి ఉపాధి కల్పించవచ్చు. మనం కూడా ఒక గౌరవంగా సమాజంలో బ్రతకొచ్చు అనే ఒక ఇన్స్పిరేషన్తో ఇది చేయడం జరుగుతుందన్న.
నా వేడి వేడి హాట్ చాట్ కూడా ఇక్కడ రెడీ అయిపోయింది. మాట్లాడుతూ మాట్లాడుతూ సమోసా చాట్ ఇవ్వన్నా.
అలాగే.
రైస్ ఇందులోనే మంచిగా సమోసా చాటు, పైన ఆనియన్స్, పల్లీలు, కార్న్ఫ్లేక్స్, ఓ రకరకాల ఐటమ్స్ వేసి ఇచ్చారు. సో ఇందులోని సాస్ స్పెషల్ అని చెప్పి మనకు ఒక సబ్స్క్రైబర్ చెప్పారు. ఆ సాస్ కూడా గట్టిగా వేసారు. ఒకసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉంది. టేస్ట్ నిజంగా చాలా బాగుంది గురు. అసలు నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ట్రై చేద్దామని చెప్పి, టేస్ట్ అయితే చాలా బాగుంది. అన్న ఇక్కడ చాట్ బండి నడుపుతూ చాలా చాలా సోషల్ యాక్టివిటీస్ కూడా చేస్తారు. ఎంత అభిమానం, ఎంతమంది జనం రావడం, ఎంత ఈ గాజువాకి ఒక బ్రాండ్ అయిపోయింది శివ హాట్ చాట్ అనేది.
ఒక గాజువాకలో చిరు వ్యాపారిగా ఒక బకెట్తో సమోసాలు తీసుకొని ఇంటింటికి తిరిగి ఈ సమోసాలు అమ్ముకొని ఇప్పుడు పది మందికి ఉపాధి కలిగే స్థాయికి ఎదిగాను అంటే అది కసి పట్టుదల. ఆరు నిమిషాలు మనం ఒకటే నేర్చుకోవాలి. మనం టాలెంట్ ఉంటే, మన ఏ బ్యాక్గ్రౌండ్ లేకున్నా టాలెంట్ ఉంటే ఏదైనా సాధించవచ్చు. దాన్ని మనం చేసే వ్యాపారాన్ని దేవుడిగా నమ్ముకుంటే మనం ఉన్నత శిఖరాలు చేరొచ్చు. ఎవరు బ్యాక్గ్రౌండ్ లేకుండా యువత ఎదగొచ్చని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. Thank you so much.
అన్న నిజంగా thank you so much అన్న. అండ్ చాట్ కూడా అదిరిపోయింది.
Thank you thank you.
And main thing ఏంటంటే లవర్స్కి ఎక్కువగా నచ్చేది పానీపూరి, అది కూడా ఇక్కడ అదిరిపోతుంది. సో ఎవరైనా ట్రై చేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ట్రై చేయని వాళ్ళు అయితే గాజువాక వచ్చి పక్కగా ట్రై చేయండి అది. Thank you so much అన్న. Thank you. So guys అదనమాట గాజువాకలో ఉండే కొన్ని ఫేమస్ స్ట్రీట్ ఫుడ్స్. సో మీకు తెలిసిన ఏమైనా ప్లేసెస్ ఉంటే కింద కామెంట్స్ లో చెప్పండి, అవి కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Until then bye and cheers guys.